మీరు పెళ్లి చేసుకోవాలి అనుకుంటే, లేదు కూర్చోండి, మీరు పెళ్లి చేసుకోవాలి అనుకుంటే క్వాలిఫికేషన్స్ ఏంటి అనేది ఒకసారి మా దగ్గర మ్యాట్రిమోనియల్ సైట్ ఉంది. మేము అదర్ then ఇది మేము ఆ, ఇది కూడా ఆపరేట్ చేస్తూ ఉంటాము. సో ఒకసారి చూద్దామా? Let's have the slide please. Yeah, అనగనగా ఓ రాజు, అతనికి ఉండాల్సినటువంటి క్వాలిఫికేషన్స్. ఏ మీనాక్షి డైహార్డ్ ఫ్యాన్స్ అందరూ చూడండి, మీనాక్షి చెప్పబోతుంది ఎలాంటి క్వాలిటీస్ ఉండాలో. అసెట్స్ అంటే ఆస్తులు ఏముండాలి చెప్పండి.
Assets, I think hundred acres of rice fields and and rajma fields, ఎందుకంటే నా ఫేవరెట్ డిష్ రాజ్మా చావల్.
ఆ. ఆ?
సో అది.
ఓకే, రాజ్మా పండించే వాళ్ళైతే సరిపోతుందంటమ్మా, కాకపోతే వంద ఎకరాలు ఉండాలంట. నెక్స్ట్ ఆక్యుపేషన్, జాబ్ ఏంటమ్మా? జాబ్ ఎలాంటి?
అమ్మ, ఇది easy. I know what I don't want. I don't want an actor, I don't want a Miss India, and I don't want or a Mister India, or I don't want a doctor.
okay,
ఈ క్వాలిఫికేషన్స్ అవసరం లేదు, అప్లై చేయకండి.
ఇలాంటప్పుడే జేబులో చేతులు పెట్టుకొని వెళ్ళిపోతున్నారా? ఓకే, ఎందుకంటే ఆవిడ ఒక డాక్టర్ అండ్ అలాగే ఆవిడ మిస్ ఇండియా పోటీ గెలిచారు. సో మిస్టర్ ఇండియా వద్దన్నారు. అండ్ అలాగే ఆవిడ యాక్ట్రెస్ కాబట్టి ఆవిడకి యాక్టర్ వద్దు. బాయ్స్ హ్యాపీ కదా? ఎందుకంటే నాకు తెలిసి ఇక్కడ ఎంబీబీఎస్ చదువుతున్న వాళ్ళైతే ఎవరు లేరు. ఎంబీబీఎస్ చదివే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? హలో, ఊరికే చేతులు ఎత్తుతున్నాడు, చేయి కనిపిస్తుంది కాబట్టి అర్థమైంది నాకు. ఓకే, థర్డ్ హాబీస్ ఏంటి? ఎలాంటి హాబీస్?
హాబీస్ అంటే నాకు మూవీస్ చాలా ఇష్టం. సో movies, should be watching movies,
ఎ- ఎలాంటి ఎలాంటి సినిమాలు ఎలాంటి సినిమాలు?
murder mysteries, investigative thrillers. అంటే నాకు అది ఆ, ఒక మర్డర్ జరిగింది, ఆ, చాలా బ్లడ్ ఉన్నాయి అక్కడ, ఒక కచ్చి కచ్చి లాగా, you know you kill them, అలా ఒక ప్రాపర్ థ్రిల్ ఉండాలి నాకు ఆ సీరియస్.
ఆ అమ్మాయి కనిపించడానికి ఇంత సాఫ్ట్గా ఉంది, ఏంటంటే ఇలా అంటుంది, అంత బ్లడ్ ఉండాలి, కచ్చి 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 అని కిల్ అంటుంది ఏంటి? ఓకే, అర్థమైందమ్మా.